గతంలో కేసీఆర్ కుటుంబము పెద్ద ఎత్తున తెలంగాణలో దోపిడీ చేస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి రెండు నెలల్లోపనే కేంద్ర కాంగ్రెస్ పార్టీ కోసము వసూళ్లు మొదలుపెట్టింది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను బెదిరిస్తూ ఉన్నారు, కాంట్రాక్టర్లను బెదిరిస్తూ ఉన్నారు, బిల్డర్స్ను బెదిరిస్తూ ఉన్నారు, వసూళ్లు మొదలుపెట్టారు. కేంద్ర కాంగ్రెస్ పార్టీకి సూటు కేసులు మోసేటువంటి ప్రయత్నాలు ప్రారంభించారు. ఆ రోజు కేసీఆర్ కుటుంబము, బీఆర్ఎస్ నాయకులు దోపిడీ చేస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు దోపిడీ ప్రారంభించారు. మనం చూశాము, గత శాసనసభ ఎన్నికల్లో కర్ణాటక ప్రజలను దోపిడీ చేసి అక్కడ ఉన్నటువంటి వ్యా బ్లాక్ బిల్డర్స్ను, కాంట్రాక్టర్లను బ్లాక్మెయిల్ చేసి తెలంగాణకు ఎన్నికలకు తీసుకురావడం జరిగింది డబ్బు. ఈరోజు కాంగ్రెస్ నుంచి దోపిడీ చేసినటువంటి, కర్ణాటక నుంచి దోపిడీ చేసినటువంటి డబ్బంతా కూడా తెలంగాణలో ఖర్చు పెడితే, ఈరోజు తెలంగాణ నుంచి దోపిడీ చేసి దే దేశమంతా ఖర్చు పెట్టాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది.